Hi friends, welcome back to our channel S V R study circle. So Telangana డీఎస్సీకి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఈరోజు న్యూస్ పేపర్లో కథనాలు అయితే రావడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూద్దాము. సో ఎవరైతే మన ఛానల్కి మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో ఒక్కసారి మన ఛానల్లో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి డీఎస్సీ ఎస్జిటికి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది చేయడం జరిగింది. టోటల్ ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి వాటిలో భాగంగా మనము చాలా జిల్లాలు అయితే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది అందించడం జరిగింది. ముఖ్యంగా ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి ఎవరైతే మీ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మీ జిల్లాలకు సంబంధించి చూడాలనుకుంటున్నారో మన ఛానల్లో వెళ్ళి చూడొచ్చు. అండ్ ప్రతిరోజు మనము ఈ డీఎస్సీకి సంబంధించినటువంటి ఏదో ఒక కొత్త అంశం లేదా అప్డేట్కి సంబంధించి మన ఛానల్లో ఉంచడం జరుగుతుంది, మీరు గమనించాలి. సో వీటన్నిటిని మీరు అప్డేట్ రూపంలో త్వరగా అందాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వెళ్ళే ముందు తప్పకుండా ఈ ఛా ఈ వీడియోని లైక్ చేసి వెళ్ళండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే సో నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం మోటివేషన్ మరియు ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియో అనేది ఇతరులకు షేర్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్ ఈ వీడియోని లైక్ చేయండి. సో ఈరోజు మనం డీఎస్సీ రిజల్ట్స్కి సంబంధించి ఒక కథనం అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించి ఒక విషయం చూసినట్లయితే ఈ నెలాఖరులో డీఎస్సీ రిజల్ట్స్ అంటూ మనకు ఒక న్యూస్ పేపర్లో రావడం జరిగింది. వచ్చే నెల ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్టు, అదేవిధంగా అదే నెల సెకండ్ వీక్లో వన్ is to three రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని ఈ యొక్క మెయిన్ హెడ్డింగ్లో మనం చూడవచ్చు. వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, వచ్చే నెల ఫస్ట్ వీక్లో మెరిట్ లిస్ట్, ఈ నెల ఈ నెలాఖరులోగా డీఎస్సీ రిజల్ట్స్ అంటూ మనం ఇక్కడ చూడవచ్చు. ఈ వెలుగు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఈ యొక్క ఇన్ఫర్మేషన్, డీఎస్సీ ఫలితాలను ఈ నెల నెలాఖరులోగా విడుదల చేసేందుకు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో పదకొండు వేల టీచర్ పోస్టులకు సంబంధించి ఇటీవల నిర్వహించినటువంటి డీఎస్సీ పరీక్షల్లో రెండు లక్షల నలభై ఐదు వేల మంది హాజరయ్యారు. ఈ నెల పదమూడున మీ యొక్క ప్రిలిమినరీకి మరియు మరియు వాటికి సంబంధించిన రెస్పాన్స్ షీట్లను కూడా విడుదల చేసింది స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు. అండ్ మంగళవారం సాయంత్రం ఐదు గంటలు అంటే ఈరోజు ఐదు గంటల్లోగా అభ్యంతరాల స్వీకరణ ముగియనుండడంతో అభ్యంతరాలపై సబ్జెక్టు ఎక్స్పర్ట్ కమిటీ సమీక్షంలో ఈ నెల ఈ నెల ఆఖరి వరకు వాటిపై ఆ ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతుందో వాటిపై చర్చించి ఫైనల్ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ వెంటనే రిజల్ట్ కూడా మనకు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఈ నెల మొదటి వారంలో జిల్లాల వారీగా పోస్టులు, అదేవిధంగా వివిధ మీడియాలలో మెరిట్ లిస్టులు రిలీజ్ చే సారీ వివిధ మీడియాలలో మెరిట్ లిస్టులు రిలీజ్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. వన్ is to three రేషియోలో ఎంపిక చేసినటువంటి ఒకసారి ఎంపిక ఏ విధంగా జరుగుతుందంటే డీఎస్సీలో మెరిట్ అభ్యర్థుల వన్ is to three ratio వచ్చే నెల రెండో వారంలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం తీయడం జరుగుతుంది. ఈ ప్రక్రియ చేపట్టేందుకు అధికారులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. School assistant, S G T, language pandits, అదేవిధంగా కేటగిరీలో ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలవడం జరుగుతుంది. ఆ తర్వాత ఎస్జిటి పరీక్షల్లో కొన్ని ప్రశ్నలు రిపీట్ అయినాయి అంటూ మరొక ప్రశ్న మరొక కథనం రావడం జరిగింది. గతంలో గత పంతొమ్మిది గత నెల పంతొమ్మిదవ తేదీనటువంటి నిర్వహించిన ఫస్ట్ షిఫ్ట్లో ఏదైతే ఎస్జిటి పరీక్ష తెలుగు మీడియంలో వచ్చినటువంటి ప్రశ్నలు కొన్ని, అదే నెల ఇరవై మూడు సెకండ్ షిఫ్ట్లో వచ్చినటువంటి ఎస్జిటి తెలుగు మీడియంలో ప్రశ్నలు సేమ్ వచ్చినాయని, అదేవిధంగా సోషల్ సబ్జెక్ట్లో ప్రశ్నలన్నీ ఒకే రకంగా ఉన్నాయని, అయితే ఆన్లైన్ పరీక్షలు కావడంతో ఇబ్బందులు ఏమీ ఉండదని విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. పక్క పక్కన జిల్లాలకు వేరు వేరు రోజుల్లో జరిగినందున జరగడంతో కలిసి పేపర్ ఈ యొక్క పేపరు కలిపి అభ్యర్థులను నిర్వహించలేదు కాబట్టి క్వశ్చన్లు రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంటుందని తెలియజేయడం జరిగింది. అయితే జిల్లాలు వేరువేరుగా కావడంతో వేరువేరు కావడంతో పాటు పేపర్ బయటకు రాదు కాబట్టి సమస్య ఏమీ ఉండదని స్కూల్ అసిస్ట్ స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చెబుతున్నారు. సో ఇది రిజల్ట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఇంకొకటి ఏంటంటే అభ్యంతరాలు అనేవి ఈరోజు సాయంత్రంతో ముగిస్తున్నాయి. ఎవరైతే ఈ యొక్క అభ్యంతరాలు తెలియ తెలియజేయాలనుకుంటున్నారో తప్పకుండా ఈరోజు ఐదు గంటల లోపు మీ యొక్క అభ్యంతరాలు ఆ యొక్క మాస్టర్ కీకి మీకు ఇచ్చినటువంటి రెస్పాన్స్ షీట్కి సంబంధించి ఆన్సర్ను లింక్ చేసి, అదేవిధంగా మీ ఏదైతే అబ్జెక్షన్ చేయాలనుకుంటున్నారో తప్పకుండా అది టెక్స్ట్ బుక్ ఆ పేజీ నెంబరు ఆ ఫోటోతో సహా మీరు క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇది అభ్యంతరాలకు అదేవిధంగా డీఎస్సీ రిజల్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఇన్ఫర్మేషన్ కనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.